రాతికి శ్వాస వస్తుందా? కాలానికి కళ్ళుంటాయా? దేవాలయాలు కథలు చెబుతాయా? అనే ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ పుష్పగిరి. కడప దగ్గరలోనే ఇంత పాత శిల్పాలకు నిలయం ఉందని చాలామందికి తెలియదు. మన కడప నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో పెన్నా నది ఒడ్డున దాగిన ఒక అద్భుతం. పెన్నా నది ఒడ్డున సాయంత్రం మాయమవుతున్న వెలుతురు, గాలిలో పూల పరిమళం కన్నా ఎక్కువగా వినిపించింది ఈ నేల చరిత్ర. ప్రతి రాతి మీద పాతయుగం ఊపిరి, ప్రతి గోడపై శిల్పాల శృతి. ఇదే మన ఆంధ్రప్రదేశ్లో దాగి ఉన్న ఒక రత్నం, పుష్పగిరి. ఈరోజు మా కుటుంబంతో చేసిన పుష్పగిరి ప్రయాణాన్ని మీ ముందుకు తెస్తున్నాం. Welcome to Lakshmi Srinivas vlogs. ఇది చిన్న ప్రయాణమే అయినా మనసు మాత్రం దేవాలయం వైపుగానే సాగిపోతూ ఉంది. దారి అంతా స్వచ్ఛమైన గాలి, పచ్చని చెట్లు, ఆ పెన్నా నది చూపులు. ఇది ఏదో మామూలు ట్రిప్లా కాదు, నిజంగానే ఒక గొప్ప పుణ్యక్షేత్రానికి వెళ్తున్న భావన మాలో కలిగింది. అలా అనిపించడం కాదు, నిజంగా ఇది ఒక పుణ్యక్షేత్రమే. ఈ పుష్పగిరి చరిత్ర దాదాపు క్రీస్తు శకం నూట ఎనభై నుండి మొదలైందని చెబుతారు. చాళుక్యులు, యాదవులు, పల్లవులు అందరి స్పర్శ ఈ రాళ్ల మీద నేటికీ కనిపిస్తుంది. మరొక ప్రత్యేకత ఏమిటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక అద్వైత పీఠం ఆదిశంకరాచార్యులే ఇక్కడ స్థాపించిన పుష్పగిరి పీఠం. ఆంధ్రప్రదేశ్లోని ఏకైక అద్వైత మఠం ఇది. ఆధ్యాత్మికత, శిల్పకళ, చరిత్ర ఇవి మూడు కలిసి పుష్పగిరిని పవిత్రంగా చేశాయి. అంటే ఇది ఆలయం మాత్రమే కాదు, తపస్సు, తత్వం, తపస్సుల గుడారం. శిల్పం అంటే కళ కాదు, ఆత్మ. అది పుష్పగిరి చూపిస్తుంది. పుష్పగిరి లోకంలో హృదయం ఏదైనా ఉంది అంటే అది చెన్నకేశవ స్వామి ఆలయం. మహావిష్ణువు అందమైన కేశాలు కలవాడు అని చెన్నకేశవ అని పిలుస్తారు. ఇంకొక అద్భుతం ఏమిటంటే మూడు గర్భగుడులు, ఒకే మండపం, త్రికుటేశ్వర ఆలయం చూసే వాళ్ళను చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఇది పుష్పగిరి ఎందుకు second hampi అని పిలుస్తారో చెప్పే ఒక గొప్ప ఉదాహరణ. ఇంకా ఇక్కడ వైద్యనాథేశ్వర, ఇంద్రనాథేశ్వర, ఇంకా ఎన్నో చిన్న చిన్న దేవాలయాలున్నాయి. ప్రతి ఒక్క దాని దగ్గర వేరు వేరు కథలు ఉన్నాయి. గర్భగుడిలోకి అడుగు పెడితే మొదట దేవుడు కనిపిస్తారా లేక శిల్పకళాకారుల అద్భుతమా అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. పిల్లర్ల మీద నాట్య రూపాలు, గోడల మీద పురాణ కథలు, రాతిపై దేవతల రూపాలు, ఎక్కడ చూసినా కలే, అది ఒక కవిత్వమే. ఇక్కడి రాతి నిర్మాణాలు మన ముందే కాలం నడుచుకుంటూ వస్తున్నట్లు అనిపిస్తుంది.
ప్రతి స్తంభం, ప్రతి గోడ, ప్రతి చెక్కు పురాణాల్ని, రాజవంశాల్ని గుర్తు చేస్తుంది. ఈ రాతి స్తంభాలు పూజారి చేతులకే కాదు, సూర్యకిరణాలకు కూడా నడుము చూపుతున్నట్లు ఎక్కడ చూసినా అలంకారమే. సూర్యాస్తమయం కాస్త చెన్నకేశవ స్వామి గర్భగుడి మీద పడితే స్వామి రూపం బంగారంలా మెరిసిపోతుంది. అది నిజంగా మరిచిపోలేని క్షణం. ఆ చెన్నకేశవ స్వామి రూపం చూసినాక ఎందుకో మనసులో అతి మృదువైన శాంతి వచ్చేస్తుంది. మేము కూడా స్వామివారి దగ్గర కుటుంబం కోసం ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మా అమ్మ నాన్నలతో కలిసి, భార్యతో, బాబుతో కలిసి ఇక్కడికి రావడం నిజంగా ఆ దేవుడు నాకు ఇచ్చిన వరం. ఈ పుష్పగిరి యొక్క విశేషం ఏమిటంటే ఇది శైవ వైష్ణవ సాంప్రదాయాలకు ఒకే చిరునామా. ఎందుకంటే ఇక్కడ శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు. పెన్నా నది ప్రక్కన ఉండడంతో ఓ ప్రశాంతత, ఓ పవిత్రత, ఎవడైనా అడుగు పెట్టగానే హృదయం తేలిక అవుతుంది. దీనినే Dakshina kasi, second hampi మరియు ఆంధ్ర శిల్పరత్నం అని కూడా అంటారు. బహుశా అదే నిజమేమో అనిపించింది. ఆ పెన్నా నది దగ్గర కూర్చొని ఉంటే గాలి చెప్పే కథలు కూడా వినిపిస్తాయి. కొన్ని క్షణాలు వీడియో కొరకే కాదు, మనసు కొరకు కూడా నిల్చున్నాం. నది నీటిలో ఆలయ ప్రతిబింబం పడిన ఆ సాయంత్రం అది దేవాలయం కంటే చాలా అందంగా అనిపించింది. మా కుటుంబానికి ఇది సాధారణ దర్శనం కాదు. ప్రతి రాతిపైన, ప్రతి శిలపై పాతకాలపు ఓ శాంతి ఉంది. మా నాన్నగారు, అమ్మగారు శిల్పాలు చూసి చాలా ఆశ్చర్యపోయారు. మా చిన్న బిడ్డ అయితే ఆ నదీ ఒడ్డున వీస్తున్న గాలిలో పాటలు పాడుకుంటూ అలా అలా తిరుగుతూ ఉండిపోయాడు. ఈ పుష్పగిరి కడప నుంచి కేవలం ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఈ పుష్పగిరికి చేరాలంటే మనం గూగుల్ మ్యాప్స్లో అయినా పుష్పగిరి టెంపుల్ అని టైప్ చేస్తే చాలు. లేదా కడప నుండి మైదుకూర్ ఆర్ హైదరాబాద్ రోడ్లో ఒక పదిహే ఒక పది పన్నెండు కిలోమీటర్లు వస్తే అక్కడి నుంచి బోర్డు ఉంటుంది పుష్పగిరి టెంపుల్కి దారి అని. ఆ దారిలో రావచ్చు. కారు, ట్యాక్సీ, ఎనీ ప్రైవేట్ వాహనాల్లో జస్ట్ ఇరవై నిమిషాలు మాత్రమే పడుతుంది. బస్సు అయితే ముప్పై నుంచి నలభై నిమిషాలు పడుతుంది. దగ్గరలో రైల్వే స్టేషన్ కూడా ఉంది, అది కడపలోనే ఉంది. కడపకు చేరుకొని కడప నుంచి జస్ట్ రైల్వే స్టేషన్ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు మాత్రమే. మీరు ఎలా వచ్చినా, ఏ ట్రాన్స్పోర్ట్లో వచ్చినా దారంతా చాలా అందంగా ఉంటుంది. సాయంత్రం వెళితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ పుష్పగిరి గురించి లాస్ట్గా చెప్పాలంటే ఈ పుష్పగిరి దర్శనం కంటే చాలా ఎక్కువ. ఈ పుష్పగిరి అంటేనే ఇది రాతిలో రాసిన శ్లోకం, నదిలో వినిపించే మంత్రం, దేవాలయాల మధ్య నడిచే ఒక చరిత్ర, ఓ మనసును ప్రశాంతపరిచే ఒక యాత్ర. మీరు కూడా వచ్చి ఈ నిశ్శబ్దాన్ని, ఈ శోభను ఒక్కసారి అనుభవించండి. ఆ తర్వాత మీరే చెప్తారు.
ఆ రాళ్ళు ఎలా చరిత్ర చెప్తుందో, ఆ నది ఎంత ప్రశాంతంగా ఉందో, ఆ వాతావరణం మనకు ఎంత ప్రశాంతతనిస్తుందో. మీరు కూడా ఈ నిశ్శబ్దాన్ని ఎంజాయ్ చేయాలంటే, ఈ శోభను ఒక్కసారి అనుభవించాలంటే వెంటనే వీ వచ్చి వీక్షించండి. ఈ మా చిన్న ప్రయాణం మీకు నచ్చినట్టయితే ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కుటుంబ ప్రయాణాలకు మీరు కూడా తోడుగా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. ఫైనల్గా నేను మీకు చెప్పాలనుకునే విషయం ఏంటంటే, చరిత్ర అన్నా శిల్పాలు అన్నా ఒకరు చెప్తే వినడమో వీడియోస్లో చూడడమో కాదండి. ఒక్కసారి మనం డైరెక్ట్గా వచ్చి మన కళ్ళతో మనం చూసి ఆ ప్రకృతిని, ఆ శిల్పాలని అన్నీ మనం ఆస్వాదిస్తేనే తెలుస్తుంది ఆ ప్రకృతి యొక్క గొప్పతనం. Thank you and signing off me Lakshmi Srinivas.